దేవుని నామానికి మహిమ కలుగును గాక. Happy Christmas, Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas. ఈ క్రిస్మస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి ప్రేయర్ ఫెలోషిప్ సభ్యులందరికీ, అదేవిధంగా చేరి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈ లోకంలో మనం గమనించినప్పుడు రెండు రకాలైనటువంటి మహిమలు లేదా ఘనతలు మనం చూస్తూ ఉంటాం. ఒకటి శాశ్వతమైనటువంటిది, మరొకటి అశాశ్వతమైనటువంటిది. మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి రోల్డ్ గోల్డ్, గోల్డ్ కదా. రోల్డ్ గోల్డ్లో ఉన్నటువంటి అందాలు లేదంటే మోడల్స్ నిజమైనటువంటి బంగారంలో మనకి కనపడదు. అది చవకగాను వస్తుంది, చాలా అట్రాక్షన్గా కూడా ఉంటుంది. కానీ అది ఎంతకాలం ఉంటుంది అంటే మహా అయితే ఒక 6 నెలలు, సంవత్సరంలో మళ్ళీ అది తగ్గిపోతుంది. కానీ బంగారం రేట్ ఎక్కువే, కానీ అది శాశ్వత కాలం ఉండేటువంటిది. నేను ఎందుకు ఈ మాట చెప్పానో చాలామందికి బహుశా అర్థమయ్యే ఉంటుంది. లూకా సువార్తలో ఆ దేవదూత గొల్లలను దర్శించినప్పుడు ఒక చక్కని మాట అంటారు. ఈ లోకమంతటికి కూడా ఒక మంచి శుభవార్త వాళ్ళు తెలియజేస్తూ, సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైనటువంటి ప్రజలకి ఈ లోకములో సమాధానం. దేవునికి మహిమ రావాలి అంటే ఆయన ఏ ఊరుకు ఆ ఊరు వచ్చి నేను ఇలాగా నేను అలాగా అని చెప్తే కాదు. ఎందుకంటే క్రీస్తు పుట్టాడు అనే విషయం మనందరికీ తెలిసిందే. ఆ క్రీస్తుకు మహిమ రావాలి అంటే ఆయన బిడ్డలమైనటువంటి మన ద్వారా ఆ మహిమ ఆయనకి చెల్లినప్పుడే నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందం. చూడండి, రాత్రి మనం ఇక్కడ క్రిస్మస్ చేస్తున్నాం. రేపు రాత్రికి ఇక్కడికి వస్తే మళ్ళా మామూలుగా జనాలు తిరుగుతుంటారు, ఇక్కడ ఏం కనపడదు. మరి అదేనా క్రిస్మస్ అంటే? అదేనే ఘనత అంటే? అదేనా మహిమ అంటే? ఒక సేవకుడిగా నేను అంటాను, ఒక రోజులో లేదా ఒక క్షణంలో లేదా ఒక పూటలో పోయేటటువంటిది రోల్డ్ గోల్డ్తో సమానం. దేవుని నామము నిత్యము ఘనపరచబడుతూ ఉండాలి. దేవుని నామము నిత్యము మహిమపరచబడుతూ ఉండాలి. ఆ నిత్యము మహిమపరచబడాలి అంటే అది ఎవరి వల్ల సాధ్యమంటే ఆయన నమ్మి లేదంటే రక్షణ పొందినటువంటి కేవలం మన ద్వారానే. ఎప్పుడు ఆ మహిమ వస్తుంది అంటే, పశువుల పాకలో యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం జన్మించారు. ఆ మహిమ ఈ రోజు వరకు కూడా ప్రపంచమంతా సువాసనగా వెదజల్లబడుతుంది. హల్లెలూయా.
ఒకవేళ యేసు ప్రభు వారు ఆ పశువుల పాకలో జన్మించకపోతే ఈరోజు మనం చెప్పుకోం. యేసు ప్రభు వారి యొక్క జన్మాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే పశువుల పాకను, అక్కడ ఉన్నటువంటి పశువులను, అక్కడ ఉన్నటువంటి గొల్లలను, ఆ నక్షత్రాన్ని జ్ఞాపకం చేసుకున్నటువంటి క్రిస్మస్ అనేటువంటిది ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. ఎందుకు ఆ మహిమ వచ్చింది అంటే యేసు ప్రభు వారు నిజముగా ఆ పాకలో జన్మించారు. ఈ రాత్రి ఒక సేవకునిగా నేను చెప్తున్నాను, నీ నుండి దేవుడు కోరుకుంటున్నది భక్తి విశ్వాసం మాత్రమే కాదు, దేవుని నామము నీ ద్వారా మహిమపరచబడాలి. అన్య జనాంగంలో మహిమపరచబడాలి, సంఘములో మహిమపరచబడాలి, నీ ఇంట్లో మహిమపరచబడాలి, నువ్వు పని చేస్తున్న చోట మహిమపరచబడాలి. నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ నీలో నుండి క్రీస్తు సువాసన బయటకు రావాలి. అది రావాలి అంటే నీ హృదయంలో క్రీస్తు జన్మించాలి. మనం బయటికి చెప్పుకుంటే కాదు, నీ క్రియ ద్వారా, నీ విశ్వాసం ద్వారా ఆ మహిమ ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడే నీ జీవితంలో దేవుడు చెప్తున్న లేదా దూత చెప్తున్నారు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలగాలి అంటే, ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి నీకు సమాధానం రావాలి అంటే క్రీస్తు మనలో జన్మించాలి. ఈరోజు మనం జరిగించుకుంటున్నటువంటి క్రిస్మస్ ఈ ఫెలోషిప్కే కాదు, ఇక్కడ ఉన్నటువంటి మీరే కాదు, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలోనూ కూడా నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి సంతోషము, సమాధానము, ఆనందము ప్రభు ఇచ్చినటువంటి రక్షణను బట్టి మనం అనుభవించాలంటే క్రీస్తు మన హృదయంలోకి రావాలి. ఆయన మన హృదయంలో జన్మించాలి. ఎప్పుడు మనలో జన్మిస్తారో, ఎప్పుడు మనలో ఉంటారో నువ్వు కోరుకొనని రీతిగా దేవుని యొక్క మహిమ శాశ్వత కాలం నిలబడుతుంది. మనం కోరితే వచ్చేది కాదు, మనం అడిగితే ఇచ్చేది కాదు. దేవుడు నిన్ను మహిమపరచడం ప్రారంభిస్తే, దేవుడు నిన్ను ఘనపరచడం ప్రారంభిస్తే, దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తే, ఒక సేవకునిగా ఈ 2025వ సంవత్సరం చివరి నెలలో ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నీ ఆశీర్వాదాన్ని ఆపగలిగిన వాడు ఈ భూమి మీద ఎవడూ లేడు. నీ దీవెనను ఆపగలిగిన వాడు ఈ ప్రపంచంలో ఎవడూ లేడు. అసాధ్యాలను సాధ్యము చేయగలిగిన క్రీస్తు మనలో ఉన్నప్పుడు నిన్ను మించినటువంటి శక్తి కలిగినటువంటి వాడు ఈ లోకంలో లేడు. మీరు అనొచ్చు, ఎలా చెప్తున్నారా అంటే వాక్యపు ఆధారంగానే చెప్తున్నాను. మార్కు సువార్తలో ఆయన అంటాడు కదా, నా యందు విశ్వాసం ఉంచిన వాడి వల్ల ఈ సూచక్రియలు కనపడతాయని చెబుతూ ఆయన అంటాడు, నాకన్నా గొప్ప కార్యాలు మీరు చేయగలరు. ఎవరు చేస్తారు? క్రీస్తు లేని వాడి వల్ల కాదు, క్రీస్తు నీలో ఉంటే.
క్రీస్తు నీలో జన్మిస్తే, క్రీస్తు ప్రభువును నువ్వు కలిగి ఉంటే, ఆ పశువుల పాక 2000 సంవత్సరాల క్రితం జరిగిన కార్యాన్ని ఈరోజు మనం ఈ మారుమూల ప్రాంతంలో ఎలాగైతే జ్ఞాపకం చేసుకుంటున్నావో, నువ్వెక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ క్రీస్తు మహిమ సువాసన నీలో బయటకు వస్తున్నప్పుడు దేవుడు నీ ద్వారా అద్భుత కార్యాలు జరిగిస్తారు. అట్టి కృప ఈ క్రిస్మస్ దినాన్న ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అనుగ్రహించి, మన హృదయాల్లో ఆయన జన్మించి, ఆయన మహిమ కొరకు మనందరినీ నిలబెట్టుకుని నడిపించునుగాక. ఆమేన్.